రామారావు అంటే ఆ కాలంకి కానీ ఈ కాలానికి కానీ ఒక ఆంధ్రుల ప్రత్యక్ష దైవం. ఈరోజు ఇవన్నీ చూస్తూ ఉంటే ఎంతో సంతోషంగా ఉంది. ఈ తెలుగుదేశం పార్టీ, ఈ పసుపుదనం, ఈ పచ్చదనం ఈరోజు మాకు పండగ. ఈ 3 రోజులు సంక్రాంతి భోగిలో అంతకు మించి మాకు.
అంటే ఎందుకు మీరు చాలా పార్టీలు ఉన్నాయి, తెలుగుదేశం పార్టీని అభిమానించడానికి కారణం ఏంటంటారు మీరు?
తెలుగుదేశం పార్టీ అంటే ఒక క్రమశిక్షణకు, ఒక నిబద్ధతకు మారిపోయారు. తెలుగుదేశం పార్టీ అంటేనే ఒక క్రమశిక్షణ, చంద్రబాబు నాయుడు అంటేనే ఒక విజన్ ఉన్న నాయకుడు. తెలుగుదేశం పార్టీలో మహిళలకు ఉన్నటువంటి గౌరవం ఏ పార్టీలో లేదు. మహిళలకు పెద్దపీట వేయడం కానీ, మహిళలకు అన్ని కార్యక్రమాలు ప్రతి రంగంలో కూడా మహిళల్ని పెద్ద పెద్ద వ్యాపారవేత్తలుగా కానీ ఈరోజు 33% రిజర్వేషన్ ఇచ్చి మహిళల్ని అధిక శాతం ప్రోత్సహించేటువంటి పార్టీ ఏదైనా ఉందంటే తెలుగుదేశం పార్టీ, అది చంద్రబాబు నాయుడు గారు.
అంటే వైసీపీనే మహిళా పక్షపాతి పార్టీ, తెలుగుదేశం కాదని చెప్పేసి అయితే వాళ్ళు అంటున్నారు కదండి.
వైసీపీ పార్టీలో ఎంతమంది మహిళలు అత్యాచారానికి గురయ్యారు, ఎంతమంది పసిబిడ్డలు ఎన్నో రకాల ఇబ్బందులు పడి కనీసం కోతవేటు సీఎంకి కోతవేటు దూరంలో మానభంగాలు జరిగినా పట్టించుకోని పరిస్థితి వైసీపీ ప్రభుత్వంలో. కానీ ఆ ప్రభుత్వం గన్ను కంటే ముందు జగన్ వస్తాడని విర్రవీగింది రోజా. జగను లేదు, గన్ను లేదు, రోజా లేదు, అందరూ పోయినారు. ఆ రోజు ఎన్నో ప్రగల్భాలు పలికారు, చంద్రబాబు నాయుడిని కుప్పంలో డిపాజిట్ లేకుండా చేస్తామని. ఈరోజు డిపాజిట్ లేకుండా ఎవరు పోయినారో చూసుకోవాలి జగన్మోహన్ రెడ్డి. ఈరోజు Kadapa గడ్డ మీద భారీ ఎత్తున లక్షల మంది జనాభాతో ఈరోజు పసుపు మయం Kadapa లో చేశారు.
అంటే మరి ఇప్పటి వరకు వైసీపీ అడ్డాగా ఉన్న Kadapa ను ఈ mahanadu తో టీడీపీ అడ్డాగా మార్చబోతున్నారా?
మారిపోయింది, మార్చిపోతున్నాం కాదు. ఈ రోజు నుంచి Kadapa కూడా టీడీపీ అడ్డా. జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఇంక ఎక్కడుంటాడంటే ఆయన శ్రీకృష్ణ జన్మస్థానంలో ఉండాలా, ఆయన స్థానం అదే.
అంటే తెలుగుదేశం పార్టీ పని అయిపోయింది, తెలుగుదేశం పార్టీ మునిగిపోయిన నావతో సమానం, దీన్ని ధర్మాడి సత్యం వచ్చినా సరే పైకి తీయలేడని చెప్పి గతంలో గన్నవరం ఎమ్మెల్యే వల్లభనేని వంశీ మాట్లాడారు కదండి, దానికోసం ఏం చెప్తారు?
వల్లభనేని వంశీ చాలా అందగాడు. అందగాడు కాస్త ఇప్పుడు ఎక్కడున్నాడో తెలుసుకోవాలా. అందగాడు కాస్త ఏ విధంగా అయిపోయాడు? చట్టాన్ని ఉల్లంఘించి మహిళల్ని అగౌరవపరిచిన వ్యక్తి ఎక్కడుండాలో అక్కడే ఉండాడు. చట్టం తన పని తను చేసుకోబోద్ది. తెలుగుదేశం పార్టీ ఎవరి మీద కక్ష సాధింపులు చేసేటువంటి పార్టీ కాదు. ఎవరైనా చట్టాన్ని ఉల్లంఘిస్తే చట్టం తన పని తను చేసుకోబోద్ది. ఆయన ఆడుండాలో ఆడే ఉండాడు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని కొరవ నాయకులు కూడా వైసీపీ నాయకులు మనుషులుకుంటే బాగుంటుంది.
అన్న మీ పేరన్నా?
నా పేరు కాకర్ల యేసుబాబు, వేమూరు నియోజకవర్గం.
ఎక్కడి నుండి వచ్చారన్న? వేమూరు నియోజకవర్గం. ఓకే, ఎలా ఉంది మరి డిజిటల్ ఫోటో ఎగ్జిబిషన్ చూశారు కదా, ఎట్లా అనిపిస్తుంది?
ఆనాడు నందమూరి తారక రామారావు గారు చేసిన పనులు, ఆయన ఈ తెలుగుదేశం పార్టీ పెట్టిన ఘనత యొక్క గురించి ఈనాడు తెలియని వాళ్ళమే మేము తెలుసుకోవడానికి చాలా ఉపయోగపడింది. ఆనాడు మహానుభావుడు ఎన్టీ రామారావు గారు పెట్టిన పార్టీ ఈరోజు మా భవిష్యత్తుకి నాంది పలికింది అనేది మేము ఒకటి ఈ ఎగ్జిబిషన్ ద్వారా తెలుసుకున్నాం.
అది
బాగుందా ఎగ్జిబిషన్, ఫోటో ఎగ్జిబిషన్?
ఏ ఫోటో ఎగ్జిబిషన్ బాగుంది. మాకు తెలియనిది ఏందనేది దీంట్లో తెలిసింది. ఆనాడు ఎంత కష్టపడ్డాడో ఈరోజు మేము అయితే ఆ రోజు కళ్ళతో చూడలేదు కాబట్టి ఈరోజు ఫోటోల ద్వారా మేము తెలుసుకోగలిగాం. ఇది ప్రతి సంవత్సరం mahanadu లో అందరికీ చూపించడం అనేది మా అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే నాడు ఎన్టీ రామారావు గారి కష్టం, ఈ పార్టీ యొక్క కృషిని ఈరోజు మాకు కళ్ళకి కట్టినట్టుగా మేము ఆ రోజు చూడలేకపోయినా కానీ ఈరోజు మేము చూడగలుగుతున్నాం.
అనుకున్నారా Kadapa గడ్డ మీద mahanadu చేస్తారు, ఆ mahanadu కి మీరు కూడా వస్తారనేసి అనుకున్నారా? ఎక్స్పెక్ట్ చేశారా?
Kadapa గడ్డ మీద mahanadu ఎక్స్పర్ట్ అయితే చేయలేదు, నేను ఇంతవరకు అనుకోలేదు. ఇప్పుడు చేయటం మాకు మహా ఆనందంగా ఉంది. మేము బాగా సంతోషంగా వ్యక్తం చేస్తున్నాం.
ఎలా ఉంది బాబాయ్ ఫోటో ఎగ్జిబిషన్ చూసారు కదా, డిజిటల్ ఫోటో ఎగ్జిబిషన్ మొత్తం ఏమనిపిస్తుంది చూసాక?
చాలా బాగుందండి.
ఎక్కడి నుండి వచ్చారు మీరు?
మేము వేమూరు నియోజకవర్గం.
వేమూరు నియోజకవర్గం నుండి వచ్చారు. నచ్చిందా ఫోటో ఎగ్జిబిషన్?
బాగా ఉందండి.
ఎలా ఉంది mahanadu, ఎలా చేస్తున్నారు?
బాగా ఘనంగా జరుగుతుంది ఏర్పాటు.
ఇదే మొదటి mahanadu, ఇంతకుముందు mahanadu కూడా వెళ్ళారా మీరు?
వెళ్ళామండి, అన్ని మహానాడులకి వెళ్తూనే ఉంటాం అన్ని చోట్ల.
ఎందుకు తెలుగుదేశం పార్టీ?
పార్టీ అంటే ప్రజల యొక్క సమస్యని ముందుకు తీసుకెళ్లి భవిష్యత్తు కార్యాచరణని రూపొందించే పార్టీయే తెలుగుదేశం పార్టీ. ఇంతకుముందు గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రజల యొక్క సమస్యలను గాలికి వదిలేసి రాష్ట్రాన్ని అనగదొక్కి ఒక రాక్షస బంధువులాగా రాష్ట్రాన్ని పట్టి పీడించాడు. మరి ప్రజలు భయభ్రాంతులకు గురయ్యారు ఈ రాష్ట్రంలో. మరి అలాంటి పార్టీని బంగాళాఖాతంలో కలపడానికి అందరూ కంకణం కట్టి కార్యకర్త ఇంటింటికి తిరిగి నాంది పలికి మా పార్టీ తెలుగుదేశం పార్టీ, తెలుగు గడ్డ, తెలుగు జాతి అనేది మేమందరం నిశ్చయించుకొని భవిష్యత్తులో మళ్ళీ అనేది మళ్ళీ వైసీపీ రాకుండా గుణపాఠం చేస్తాం. ఇప్పుడే కాదు, ఎప్పటికీ చంద్రబాబు నాయుడు గారు శ్వాస ఉన్నంత వరకు ముఖ్యమంత్రి చేసే బాధ్యత మా కార్యకర్తలను తీసుకుంటామని మేము విన్నపించుకుంటున్నాం.